ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. జనాలు ఉన్నారు. మళ్ళా పోయినా ఎవరు కొనరి? పర్దిపురం వాళ్ళు కొన్నారా? ఎట్లా కొనరి?
1.30.
కొన్నోళ్ళు ఎవరు? ఏడున్నారు?
లేరు, ఎక్కడ వేరే వాళ్ళు.
బాగానే ఇచ్చిపోయినరా? ఎంత ఇచ్చిర్రు? లక్ష ఇచ్చిండ్రు. ఎంత పోయినాయి? 1,33,000. 33,200. మళ్ళా 200 కూడా.
ఏమో జుట్టు కొరుకుడ కొరుకుడ వస్తే ఆడికి పడుతుంది.
అదే అదే కరెక్ట్ రేట్ చెప్పిండ్రు. అదే కరెక్ట్ రేట్ చెప్పిండ్రు. అంటే ఉన్న రేటు 1,33,200కు ఇప్పుడే సేల్ అయినాయి. యా ఊరు అంటే నీది? ఎర్రవల్లి, పూడూరు పక్కల ఎర్రవల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా వాళ్ళు. 1,33,200. అన్నీ కడలు గిట్లు వేసినాయి కదా ఇవి? కడలు గిట్లు వేసిన కోడలను వీటికి యా పర్దిపురం వాళ్ళు కొన్నారా? యా ఐజా పర్దిపురం వాళ్ళ? ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.